Audio Jungle.
నమస్కారం, నా పేరు నిహారిక. ఈరోజు కోతి ఆకతాయి తనం అనే స్టోరీతో మీ ముందుకు వచ్చేసాను. ఇంకెందుకు ఆలస్యం, మనం వినేదానికి వెళ్ళిపోదాం పదండి. అనగనగా ఒక కోతి దండులో పింటూ అనే తుంటరి అల్లరి కోతి ఉండేది. అది దాని తుంటరి చేష్టల ద్వారా సమస్యలను తెచ్చుకుంటూ ఉండేది. ఒకసారి పింటూ ఉన్న కోతి దండు అడవికి దగ్గరలోని గ్రామానికి వెళ్ళాయి. అక్కడ కొంతమంది పనివారు కలప మొద్దులను చీల్చి కట్టె పలకలను తయారు చేస్తున్నారు. వారి పనిని చూస్తున్న పింటూకు చాలా ఆశ్చర్యం అనిపించింది. వారు పెద్ద కలప మొద్దులను చీల్చడానికి వాడుతున్న పరికరాలను, వారి యొక్క పనిని శ్రద్ధగా గమనించసాగింది పింటూ. పనిచేస్తున్న పని వాళ్ళలో ఒకడు కలప మొద్దును చీల్చడానికి దాని మధ్యలో ఒక చిన్న కలప ముక్కను ఉంచాడు. మధ్యాహ్నం భోజనానికి గంట మ్రోగించేసరికి అక్కడున్న పనివారంతా వారు చేస్తున్న పనిని మధ్యలో ఆపి భోజనానికి వెళ్ళారు. వారు అలా వెళ్ళగానే పింటూ పరిగెత్తుకుంటూ ఏ కలప మొద్దును చీల్చడానికి కలప ముక్కను పెట్టారో దాని దగ్గరికి వెళ్ళింది. పింటూ చాలా ఉత్సుకతతో ఆ కలప మొద్దును చీల్చడానికి తన రెండు చేతులతో చాలా ప్రయత్నించింది. కానీ అది వీలు కాలేదని దాని మధ్యలో ఉంచిన చిన్న కలప ముక్కను బయటకు లాగడానికి ప్రయత్నించింది. పింటూ కలప ముక్కను తీయాలనే ఆత్రంలో తన తోక ఆ కలప మొద్దు మధ్యలో ఉన్నదన్న విషయం మర్చిపోయింది. తన బలాన్ని అంతా ఉపయోగించి కలప మొద్దు మధ్యలో ఉన్న కలప ముక్కను బయటకు లాగేసింది. ఎప్పుడైతే కలప ముక్కను బయటకు లాగిందో వెంటనే కలప మొద్దు తెరుచుకున్నది, కాస్త మూసుకుపోయింది. దానితో పాటే పింటూ తోక కూడా మొద్దు మధ్యలో చిక్కుబడిపోయింది. పింటూ ఎంత ప్రయత్నించినా తన తోకను బయటకు లాగలేకపోయింది. తనతో పాటు వచ్చిన దండులోని మిగిలిన కోతులన్నీ వెళ్ళిపోగా పింటూ మాత్రం ఒంటరిగా మిగిలిపోయింది. చాలాసేపు ప్రయత్నించగా తోక తెగిపోయి పింటూ ప్రక్కకు వచ్చింది. దాని ఆకతాయి తుంటరి పనుల వలన పింటూ తోకలేని కోతిగా మిగిలిపోయింది. ఇదనమాట స్టోరీ. ఇందులో నీతి ఏంటంటే నిర్లక్ష్యం వలన నష్టం వాటిల్లుతుంది. ఇదనమాట స్టోరీ. మీకు గనక నా వీడియో నచ్చినట్లయితే please like, share, comment and subscribe my channel. Thanks for watching my video.